లక్కీ గేట్ లోపల వేసిరా. చూడండి ఫ్రెండ్స్, పాపం లక్కీ సైలెంట్గా పనుకోంది. సండే కదా, ఇంకా ఏమి నాన్ వెజ్ వేయలేదు అనేసి మన లక్కీ చూస్తూ ఉంది. మన లక్కీ లక్కీ ఫ్రెండు ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఇక్కడ పడుకోంది. మన తేడా సింగ్ అయితే పత్తా లేదు. లక్కీ రాయుడు ఇదా తేడా సింగ్ ఇదా? లక్కీ తేడా సింగ్ ఇదా లేదా? పాపం ఏడపోయిందో తెలియదు ఫ్రెండ్స్. రెండు రోజులు అవుతుంది అది ఇంటికి వచ్చి తేడా సింగ్ ఇంటికి వస్తానే లేదు. దాని మ్యాట్ పైనే ఇది పడుకుంటా ఉంది. తేడా సింగ్ అయితే రెండు రోజులు ఇంకా కనబడతలేదు. నేను అక్కడ ఊరు లోపలికంతా వెళ్ళి చూశాను. తర్వాత ఇక్కడ మా ఇంటి పక్క వాళ్ళు ఒకరు చెప్పారు, అది మా సేనుల పక్క ఉంది అనేసి. సరే ఎప్పుడు వస్తుందో రాని ఫ్రెండ్స్, చూద్దాం, వెయిట్ చేద్దాం. అంటే అది ఈ కుక్కలకంతా సీజన్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ కుక్కల జతల్లో వెళ్ళిపోయి ఉంటుంది. మన లక్కీకి పాపం ఏ బేజారైపోయింది అది లేకుండా. చూడండి, అదైతే దాని మ్యాట్ మీద పడుకుంటా ఉంది. ఇదిను మన ఇంటితోనే ఉండిపోతుంది ఫ్రెండ్స్, మనం వేసే తినుకొని. దీనికి అది ఇది తినలేదనేసి ఏం లేదు, అన్నీ తింటుంది ఇది. పాపం తేడా సింగే కొంచెం బేజారైపోయింది నాకు కూడా. అది దాన్ని ఒక తర ఆటలాడిస్తే భలే ఉంటుంది ఫ్రెండ్స్ మన లక్కీ జతలో. అది లక్కీరా, లక్కీ రాయుడా రాయుడా, ఏడపోయి చూస్తావా? వస్తుందిరా, ఏడపోతుంది అది. చాలా బేజారైపోయింది ఫ్రెండ్స్ మన లక్కీకి పాపం అది లేకుండా సైలెంట్గా ఉంటుంది. తర్వాత అక్కడుంది కదా, దాని జతలోనూ ఆడుకుంటూ ఉంటుంది. ఏమవుతుందో తెలియదు, సడన్గా అన్నాక జ్వరం వచ్చేయండి తర అయిపోతుంది మన లక్కీ. ఇది తేడా సింగ్ వచ్చేసి కంటిన్యూగా ఇంటితోనే దీని జతలో ఆడుకొని ఆడుకొని దీనికి బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. పాపం అది లేకుండా దీనికి చాలా బేజారైపోయింది మన లక్కీకి. అది ఉంది కదా, దాని జతలోనూ ఆడుకుంటూ ఉంటుంది. కానీ అంత కాదు, మన తేడా సింగ్తో ఆడుకున్నంత కాదు. ఎందుకంటే తేడా సింగ్ని ఒక రోజు నైట్ అంతా మనము ఇంటి లోపల పెట్టుకున్నాం కదా, అప్పుడు ఏమైందంటే దీనికి జాస్తి అది ఫ్రెండ్ అయిపోయింది. ఇంట్లోపల అప్పుడు హెల్త్ బాగాలేదు అనేసి తేడా సింగ్ని మనము ఆ గేట్ లోపలకి వేసుకున్నాము. అంతే, అప్పటిని ఇంకా పోతరా దీనికి జాస్తి ఫ్రెండ్షిప్ అయిపోయింది. పద లక్కీ. కార్ కార్ బనే పద, కార్ అది. అలాగే తేడా సింగ్ వస్తే ఈసారి మీకు ఒక వీడియో పెడతాను ఫ్రెండ్స్. అది ఎక్కడ పోయింది ఏమనేసి దానికి కొంచెం భయం పెట్టాలి. లక్కీని వదిలేసి ఆడపోయింది అనేసి దానికి కొంచెం భయం పెట్టాలి ఫ్రెండ్స్. పద లక్కీ, పద పద పద. ఇక్కడ వీడియో తీసి మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టేది ఇక్కడ ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. ఏంటి ఏం మాట్లాడుతున్నారు ఈయన, ఎందుకు మాట్లాడుతున్నారు అనేసి ఎవరికి తెలియదు. ఇక్కడ మనది యూట్యూబ్ ఛానల్ ఉండేది, నేను మనకు తెలిసిండే వాళ్ళకంతా ఎవరికి చెప్పలేదు ఫ్రెండ్స్. నేను వీడియోస్ తీస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను అంతేగాని మన ఛానల్ని మనమే మనము అడిగి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయించి అలాగే వీడియోస్ అంతా చూడండి అని చెప్పడం అంతా నాకు ఇష్టం లేదు. అందుకోసం నేను ఎవరికి చెప్పలేదు. మన ఇంటికి పాలు తీసుకుంటారు ఫ్రెండ్స్ డైలీ ఒకటిన్నర లీటరు. చూద్దాం, మన లక్కీ ఫ్రెండ్ వస్తే మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. అలాగే మీకు తెలిసిండే విషయమే, మన ఛానల్ దగ్గరలోనే అతి తొందరలోనే మానిటైజేషన్ అవు అవబోతూ ఉంది. అప్పుడు ఆ అమౌంట్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేసి మనం ఒక వీడియో చేస్తాము. దాని ప్రకారంగానే నడుచుకుంటాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends.